Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునగాకు పొడి ఆర్ మునగాకు పౌడర్ అంటారండి. ఈ మునగాకు పొడి వల్ల మన బాడీకి ఎంత యూస్ ఉందంటే, సో ఎగ్జాంపుల్ మనం పారాసిటమాల్ తీసుకుందాం. మనం ఒక్క పారాసిటమాల్ వేసుకోవడం వల్ల మనకి జ్వరాన్ని తగ్గిస్తుంది, జలుబు, దగ్గు, ఆర్ ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉన్నా లైట్గా తగ్గిస్తుంది. అంతే కదా. ఒక్క పారాసిటమాల్ వల్ల ఇన్ని యూజెస్ ఉంటే, ఇన్ని జబ్బులు తగ్గిపోతే అలాంటి ఔషధమే మన మునగాకు పొడి. సో ఈ మునగాకు పొడి ఒక్కటి తినడం వల్ల సో మీకు మన బాడీకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ మన బాడీకి అయితే లభిస్తాయండి. సో దీంట్లో బీటా కెరోటిన్ అనేది ఉండడం వల్ల మన కంటి చూపును మెరుగుపరుస్తుంది అనమాట. అలాగే కాల్షియం విషయానికి వస్తే సో ఇది పాల కంటే 3 రెట్లు ఎక్కువ కాల్షియం ఇందులో ఉండడం వల్ల ఎముకలు విరగడం కానీ తొందరగా గుల్లబారడం కానీ జరగదనమాట. సో ఇవే కాకుండా ఇంకా మన ఐరన్ ఇంప్రూవ్ అవ్వడానికి ముఖ్య పాత్ర వహిస్తుందండి. సో రక్తం బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా ఈ ఐరన్ వల్ల. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఆకుకూర కాదండో, ఆకుపచ్చ బంగారం. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆకుకూరని. సో పొడి చేసుకుని ఎలా తినాలో చూసేద్దామా మరి. అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చిన ఒక ఫ్రెష్ మునగాకు అయితే నేను పెద్ద కట్ట తీసుకున్నానండి. సో మునగాకను ఇలా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలా ఒలుచుకోవాలి అనమాట. సో ఇలా ఒలుచుకోవడానికి ముందు మీరు క్లీన్ చేసుకోవాలి మునగాకుని, ఎందుకంటే ఇలా ఒలుచుకున్న తర్వాత కడగడం కొంచెం లేట్ అవుతుంది. సో మునగాకు ఇలా కాడలతోనే మనం కడిగామనుకోండి, ఒక పెద్ద బకెట్ తీసుకొని అందులో ఒక 5-6 సార్లు నీళ్లు మార్చుతూ కడగండి. సో అప్పుడు మనకు మునగాకు ఈజీగా క్లీన్ అవుతుంది. తర్వాత దాన్ని ఒలుచుకోండి ఇలాగా. సో అప్పుడు మనకి ఈజీగా క్లీన్ అవుతుంది, మునగాకు కూడా వాటర్ ఏం అంటుకోవన్నమాట. ఇలా ఇదిలి చేస్తే కూడా నీళ్ళన్నీ పోతాయి. సో మునగాకు చూసారా, నేను ఇలా ఒలుచుకున్నాను. సో ఇలా ఒలుచుకున్న మునగాకుని ఒక రోజు అయితే నేను అలానే ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను అనమాట. సో that అది కొంచెం ఆరుతుంది కదా, చెమ్మ ఏం లేకుండా. సో నేను మార్నింగ్ ఒలిచి నైట్ ఈ పొడి చేశాను అనమాట. రోజు మొత్తం నేను గాలికి ఆరబెట్టాను. ఆరబెట్టిన ఈ మునగాకుని ఇలా ఓవెన్ లో తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ మునగాకుని క్రిస్పీగా చేసుకోవాలి కదా, లైట్ గా పచ్చిగా ఉంటది. దీన్ని మనం క్రిస్పీగా చేసుకోవడానికి ఒక 5 మినిట్స్ మనమైతే ఓవెన్ లో పెడితే సరిపోతుందండి. సో మీ దగ్గర ఓవెన్ అవైలబుల్ లో లేదనుకోండి, నేను ప్యాన్ లో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు ఏది అవైలబుల్ are ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోండి. ఇలా ఒక ప్యాన్ పెట్టి వేడైన తర్వాత మన మునగాకును అయితే వేసేసేయాలండి. సో ఇది లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేయాలి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది అనమాట. సో ఫ్రై కూడా అవ్వదు ఇక, ఓకేనా. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై ఆల్మోస్ట్ టైం తీసుకుంటుందండి, ఒక 10 to 15 minutes అయితే టైం తీసుకుంటుంది. చూసారా, ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి మనం. ఇలా నలిపితే బాగా మామూలుగా డ్రైగా పొట్టు అయిపోవాలన్నమాట. చూడండి, అంతవరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా. ఇప్పుడైతే అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత అయితే ఇప్పుడు ధనియాలు వేసుకోవాలండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు అయితే వేసేస్తున్నాను. సో ధనియాలు వేసిన తర్వాత పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, సో అది ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చి శనగపప్పు కూడా వేసేస్తున్నాను ఇక్కడ. సో పచ్చిశనగపప్పు 2 స్పూన్లు వేసేసిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసేసుకోండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగ పప్పు కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు వీటిని లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 5 to 6 తీసుకోండి. మీ కారాన్ని చూసుకొని దానికి తగ్గట్టుగా తీసుకోండి. ఎండుమిర్చి కూడా వేసేసి ఇవి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత ఒక 50% ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుందాం. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వెల్లుల్లి అయితే తీసుకోండి వీటి కోసం. సో దీన్ని పాయలుగా ఒలుచుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి లాస్ట్లో వేసేసుకోండి. సో ఈ వెల్లుల్లి వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా ఫ్రై చేసుకుందాం. మంట ఆల్వేస్లో ఫ్లేమ్లోనే ఉండాలండి ఈ టైంలో, ఓకేనా? సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అవన్నీ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మునగాకును అయితే ఇందులో వేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ మసాలా దినుసులు మునగాకు అంతా లో ఫ్లేమ్లో గ్యాస్ మాత్రమే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆల్రెడీ రెండు ఫ్రై అయిపోయాయి కదండి, మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఇంకా కొంచెం క్రిస్పీనెస్ మనం యాడ్ చేస్తున్నాం అనమాట. ఈ మునగాకు ఇంకొంచెం క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది అనమాట. ఇలా వేడి మీదే ఈ ఆకుని మసాలా దినుసుల్ని అన్నిటిని తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో మిక్సీ ఈ టెక్చర్ లో వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా? సో యాక్చువల్ గా ఇక్కడ ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి. మునగాకుని మిక్సీ పట్టేటప్పుడు ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి. కొద్ది కొద్దిగా మిక్సీలో వేస్తూ మీరు గ్రైండ్ చేశారనుకోండి, తొందరగా పొడి అనేది బాగా మనకి టెక్చర్ వస్తుంది, నలిగిపోతుంది అనమాట. సో ఈ మునగాకు పొడి సో వేడి వేడి రైస్ లో ఈ పొడి వేసి నెయ్యి వేసి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. సో నేను ముందుగా చెప్పినట్టు ఇది ఆకుకూర కాదండి, సో ఆకుపచ్చ బంగారం. సో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మీరు మిస్ కాకుండా. సో ఈ పొడి యాక్చువల్గా ఒక 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటుందండి. సో మీరు చక్కగా ఇలా పొడి చేసుకొని ఒక డబ్బాలో నిలువ ఉంచుకున్నారనుకోండి, ఒక గ్లాస్ డబ్బా కానీ ఏదో ఒక డబ్బాలో నిలువ ఉంచుకోవచ్చు అనమాట. సో అప్పుడప్పుడు మనం రోజు ఒక ముద్ద తినేటప్పుడు లంచ్లో కానీ డిన్నర్లో కానీ ముందు ఒక స్పూన్ వేసుకొని ఈ పొడి తినండి. సో that మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే యాడ్ అవుతాయండి. సో మిస్ కాకుండా ఈ పొడిని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా చెప్పండి. పౌడర్ని మీరు ఒక నెల వరకు వాడుకోవచ్చండి. ఇలా ఏదైనా డబ్బాలోకి మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే సో 1 మంత్ వరకు హెల్దీగా మనమైతే తినచ్చు అనమాట. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. సో చాలా హెల్దీ రెసిపీ. సో మీరు కూడా ఇలా 1 మంత్ కావాల్సిన మునగాకు పొడిని ప్రిపేర్ చేసుకొని రోజు అన్నం తినేటప్పుడు ఒక 2 ముద్దలు దీంతో తిన్నారనుకోండి, అసలు హెల్త్ బెనిఫిట్స్ మామూలుగా ఉండవండి, అంత మంచిదన్నమాట. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని interesting and tasty healthy recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Bye bye. Subscribe for more.